హాయ్ అందరికీ. ఇది మొన్నటి వీడియో కాకుంటే అప్లోడ్ చేయడానికి వీలు పడలేదు. పత్తి చూడండి అసలు ఎంత చిన్నగా ఉందో. పత్తికి ఒక పది చే పదిహేను పదిహేను కాయలు ఇరవై కాయలు ఉన్నాయి, అంతకు మించి లేవు. కూర్చొని ఏరవలసి వస్తుంది పత్తి. అంతకుముందు మనం నిలబడి చేతికి అందకపోయేది, అంత ఎత్తున్న పత్తులు ఈ సంవత్సరం మాత్రము చిన్నగా కూర్చొని ఏరవలసి వస్తుంది. ఈ కొంచెం పత్తికైనా కూడా కూలోళ్ళు కొంచెం ఇబ్బందిగానే ఉంది. అయినా సరే ఒక్కొక్కరిని బతలాడి బతలాడి రోజు మళ్ళీ వర్షం వస్తే ఖరాబ్ అయిద్ది అన్నట్టుగా మా దగ్గర పత్తి ఏరే కూళ్ళు ఒక్కొక్కరికి నాలుగు వందలు, ఒక్క కూలి నాలుగు వందలు ఇచ్చి తీసుకొచ్చి ఏర్పిస్తాము. ఇది పండక పోయిందంటే పండని దానికి పని ఎక్కువ అంటే ఇదే. ఇంకా ఈ పండకనే పోయిందంటే దీనికి మళ్ళీ కూలోళ్ళు దొరకట్లేరు. ఒక్కొక్కరికి నాలుగు వందలు ఇచ్చి అట్లా తీసుకొచ్చినాము. ఇక మధ్యాహ్నం దాకా ఏరినాము. మధ్యాహ్నం అన్నం తింటాము. అందరికీ వీడియోలో పడడం ఇష్టం ఉండదు కదా, అందుకోసమని కొంతమంది వరకే దిగినాము. ఇవాళ పది మంది దాకా అట్లా వచ్చిర్రు. వాళ్ళందరికీ ఇష్టం లేనిది తీయకూడదు కదా, అందుకోసమని మా వరకే తీసుకున్నాము. చూడండి, ఇక మళ్ళీ అన్నం తిన్న తర్వాతకి మళ్ళీ స్టార్ట్ చేయాలి కదా పత్తి. మనకి ఆరాటం ఉంటుంది అనుకో, ఇంటోళ్ళకి మనకు ఆసాములకి మన చేనోళ్ళకి మనకు ఆరాటం ఉంటుంది. కానీ వచ్చిన వాళ్ళని మనకున్నదే ఆరాటం, మనకు కావాలని ఉన్నదని వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంత కరెక్ట్ కదా, కరెక్ట్ కాదు కదా. అందుకోసమనే మనం చేసేంత వరకు చేయాలి. వాళ్ళను ఊకే రాపో తినండి అది ఇది అంటే బాగుండదు. ఇవాళ వచ్చిన వాళ్ళు రేపు రారు. మళ్ళీ మనం అట్లా వాళ్ళని కసిరిచ్చి పెడితే వాళ్ళని బతిమలాడి బుజ్జగించి పని చేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వాళ్ళది పత్తి అయింది, బస్తాలలో పత్తి అయింది. ఏ పత్తి పోసుకుపోదురా చెల్లె అని వాళ్ళు పిలిచిర్రు. అయితే నేను పోయి పత్తి పోసుకుంటాను బస్తాలల్లా. ఎందుకంటే వాళ్ళకు పత్తి కొంచెం ఫస్ట్ పత్తి కదా, ఆ తడిసిన పత్తి మళ్ళీ కాయలు కాయలు ఉన్న పత్తి, ఈ పత్తి అంతా కొంచెం బరువు ఉంటుంది. కొంచెం సంచులల్లో కొంచెం కొంచెం కాగానే ఇక పత్తి పోసుకుందిరా పత్తి పోసుకుందిరా అంటే ఇంకా పత్తి పోసుకోవాల్సి వస్తుంది. ఈ పత్తి మాత్రం చాలా బరువు ఉందండి. ఎందుకంటే ఇది పత్తి ఎండిన పత్తి అయితే అంతగానం బరువు ఉండకపో, తడిసింది మళ్ళీ కాయలు కాయలు ఉన్నది, వాళ్ళకి కొంచెం కొంచెం బరువు అవుతుందంటే ఇంకా అది వసూలు చేసుకుంటూ మోయటానికి నాకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. అయినా తప్పలేదు, అటు ఇటుగా కూలోళ్ళతో నేను నాతో కూలోళ్ళు పొద్దున్న దాకా చేసుకుంటున్నాము. ఇక్కడ అక్కలు చూడండి, చెట్లు చిన్నగా ఉండడం వల్ల అక్కలు కూర్చొని ఏరుతారు. ఆ చెట్టుకున్న కొన్ని బుగ్గలు కూడా వలిగినాయి, అంత తెల్లగా కనబడుతుంది కదా. కొన్ని కొన్ని కాయలు కాయలు ఉన్నాయి నల్ల కాయల్లాగా. వాళ్ళు నిలబడి ఏరమంటే ఇంకా పొద్దంతా మేము నిలబడి ఏరలేము కదా, ఇంత చిన్నగా ఉన్నాయి చెట్లు అన్నట్టుగా వాళ్ళు కూడా అన్నారు. కూర్చొని ఏరుతారు. ఇంకా ఈ చెట్లు చూడండి, అంతకుముందు సిక్స్ ఫీట్ కనీసం ఫైవ్ పాయింట్ ఫైవ్ అయిన ఉండేది. ఇప్పుడు చూడండి కనీసం ఫోరు తా త్రీ పాయింట్ ఫైవ్ అంతే ఉన్నాయి. అసలు ఫోర్ వరకే ఉన్నాయి, అంతకంటే మించి లేవు.
అంతకుముందు అయితే ఎంత ఎత్తు ఉండేదో, నేను పైకి ఇట్లా చేయి బట్టి ఏరినా కూడా అందకపోయేది, సిక్స్ ఫీట్ ఉండేది. ఇప్పుడు చిన్నగా ఉన్నాయి చెట్లు. ఇక అటు ఇటు చేసి ఎంత చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా పండినా పండకున్నా ఏరక తప్పదు కదా. పత్తిలో మాత్రము ఈ సంవత్సరం చాలా అంటే చాలా నష్టపోయినాము మేము. కనీసం పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు. ఏంటంటే పైకి అట్లా నవ్వుకుంటుంటాము, మనం బాధగా ముఖమంతా మూడ్చుకొని బాధగా లాభాలు రాలేదు నష్టాలు వచ్చినాయి అన్నట్టుగా ఊకే ఊకే చెప్పుకుంటుంటే వీళ్ళకేమైందమ్మా, భూములు లేవా జాగలు లేవా, ఎప్పటికీ మూతి ముడుచుకొని ఉంటుంది అన్నట్టుగా అంటారు అందరూ. అందుకోసమైనా యాక్టివ్గా ఉండాలి లోకం కోసమైనా. పత్తి మాత్రం పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు. ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఈ బస్తాలు ఏరిన బస్తాలు ఇవాళ ఈ ఇక్కడ ఏం చేస్తానంటే వర్షం వస్తుంది మాకు, మన ఇంటికి పోయిన దాకా ఎడ్ల బండి ఇంటికి పోయిన దాకా కూడా వర్షం ఆగేటట్టు లేదు. మబ్బు చూడండి ఎట్లుందో. మళ్ళీ ఇంతగానో కష్టపడి ఏరిన బస్తాలు ఖరాబ్ అయిపోతాయి కదా అన్నట్టుగా ఆ పత్తి బస్తాల మూతల దగ్గర వర్షపు నీళ్ళు పడకుండా అడ్డంగా బస్తాలు వేసి మళ్ళీ చీర ముక్కను కడతాను తాడుని. పరద తెచ్చుకోలేదండి. పత్తి ఏరేటప్పుడు పరద ఎందుకు తెస్తుంది, తేం కదా, వర్షం వస్తుందని ఎవరికి తెలుసు, తెలియక మేము పరద తెచ్చుకోలేదు. మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది, ఇంతగానో ఏరిన బస్తాలు ఎక్కడ ఖరాబ్ అయిపోతాయేమని నా బాధ. అందుకోసమనే చిన్నగా పైన అడ్డంగా బస్తాలు వేసి మూతల దగ్గర తాడు కట్టిన. ఇంకా సైజ్ చూడండి బస్తాలు, ఇవి ఈ బస్తాలు మేము ఏరినాం ఈరోజు. మా దగ్గర ఏమంటే మనిషికి పెద్ద బస్తా పత్తి ఏరుతారు, కోళ్ళ ఫామ్ బత్త అంటారు కదా పెద్దది, అంత పెద్ద బస్తా పత్తి ఏరుతారు ఒకరు. కొన్ని కొన్ని చోట్లనైతే ఏరరట మరి, ఇక వేరే విషయాలు తెలియదు కానీ మా ఊర్లోనైతే ఒక్కొక్కరు ఒక్కొక్క పెద్ద బస్తా ఏరుతారు. ఇక్కడ ఏమైందంటే బండి కొంచెం మళ్ళా దిగబడినట్టు అయింది. అందుకోసమని కన్నయ్య అటు ఇటు అన్నాడు. ఇక అటు ఇటు చేసి ఆ బండిని బయటికి రోడ్డుకు తీసుకొచ్చినాము. ఇక ఇంటికి వెళ్తామండి. మా దగ్గర మాత్రం ఈ బస్తాలు ఏరినాము ఈరోజు. ఒక్కొక్కరు ఒక్కొక్క పెద్ద బస్తా ఏరుతాము. కొంతమంది కొన్ని చోట్ల ఏరరంట మరి. ఇక ఇంటికి వచ్చినాక బాల్కనీలో వస్తాము. ఈ పత్తి మళ్ళీ తెల్లారి అంతా ఎండబోయాలి, ఎండపోసి కుప్పేయాలి. బాయ్.